నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Nellore rural 37వ డివిజన్లో తండ్రి ఆదాలకు మద్దతుగా తనయ ఆదాల హిమబిందు రెడ్డి విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. నెల్లూరు రూరల్ ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతునివ్వాలని ఆదాల హిమబిందు రెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి ysrcp ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆమె మంగళవారం 37వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్లతో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి ysrcp ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, అలాగే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలందరూ ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో ఆదాల హిమబిందు రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, 31వ డివిజన్ ఇన్ఛార్జ్ బొబ్బిలి శ్రీనివాసరావు, లక్ష్మీ సునంద, అనిల్, బాబు, లక్ష్మణరావు, డివిజన్ ysrcp నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ysrcp అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 37వ డివిజన్లో కార్పొరేటర్ శ్రీనివాస్ యాదవ్ గారితో ప్రచారం చేయడం జరిగింది. ఏ గడపకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా, మేము ఆదాల ప్రభాకర్ రెడ్డినే గెలిపించుకుంటాం, జగనన్ననే గెలిపించుకుంటాం, ఫ్యాన్కే మా ఓటేస్తామని చెప్పారు. దీనికి కారణం నాన్నగారి కొద్ది కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సహాయంతో 150 కోట్లకు పైగా అభివృద్ధి చేయడం మరియు జగనన్న పథకాలు అందరికీ అందరమని నేను నమ్ముతున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మరియు ఎంపీగా నిలబడుతున్న విజయసాయి రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి మీ అభిమానాలు అందిస్తారని తప్పకుండా ఆశిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 37వ డివిజన్లో మన ప్రభాకర్ రెడ్డి గారి రెండవ పాప హిమబిందు రావడం జరిగింది. ఆ అమ్మాయితో ఈరోజు కలిసి అమ్మాయి మా చెల్లెలు సోదరి లక్ష్మీ సునంద, హాస్పిటల్ ప్రెసిడెంట్, మన జనరల్ హాస్పిటల్ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరితో కలిసి ఇది మన ఈ డివిజన్ తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రతిస్పందన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే విజయసాయి రెడ్డి గారికి సుముఖంగా అందరూ ఓటేసేదానికి ఉన్నారు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా మాకు ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. కారణం మీకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి అయితేమి, అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన ఈ సంవత్సరంలోనే దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయించడం జరిగింది. వీటన్నిటిని చూసి ప్రతి ఒక్కరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి వాళ్ళిద్దరిని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. మళ్ళా చూశారు ఈరోజు వాలంటీర్ని కనీసం వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అంటే మొదటి నుంచి మనం చూస్తున్నాం, వృద్ధులకి పెన్షన్ వాలంటీర్లు ఇస్తున్నారు, ఇంటికి తీసుకుపోయి ఇస్తున్నారు. కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు గారి కానీ ప్రతిసారి మాట్లాడుతూ ఉండడం జరిగింది. ఈరోజు ఆఖరికి ఎలక్షన్ దగ్గర పడుతుంది, వాలంటీర్లు ఏమైనా ప్రభావితం చేస్తారేమనే ఉద్దేశంతో వృద్ధులకి ఇంటికి వెళ్ళే పెన్షన్ని కూడా ఆపేసిన పరిస్థితి ఉంది. కాబట్టి అందరికీ విన్నవించుకుంటున్నా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మనం అందరం సీఎం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.